నెల్లూరు నగరంలోని వి ఆర్ సి సెంటర్ tower clock వద్ద ఆర్టీసీ అధికారులు ఏర్పాటు చేసి ఉన్న ముత్తుకూరు బస్టాండ్ వద్ద ఎలాంటి వస్తువులు లేక ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు.
నెల్లూరు నుంచి ముత్తుకూరు, కృష్ణపట్నం వైపు వెళ్లే సర్వీసులకు Vijaya V R C centre tower clock వద్ద టీసీ బస్సుల పాయింట్ని ఏర్పాటు చేశారు. ఇక నెల్లూరు నుంచి ముత్తుకూరు పరిసర ప్రాంతాలకు వెళ్లే గ్రామీణ సర్వీసులు తిరిగి మరలా పీఆర్సీ సెంటర్ టవర్ క్లాక్ వద్దకే వచ్చి ఆగుతుంటాయి. అక్కడ ఎలాంటి బస్సు షెల్టర్ లేకపోవడంతో వానకు తడుస్తూ, ఎండకు ఎండుతూ ప్రయాణికులు తీవ్ర అసౌకర్యానికి గురవుతున్నారు. కనీసం యూరిన్కి వెళ్లాలన్నా కూడా మహిళలు అయితే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కనుక మున్సిపల్ అధికారులు, ఆర్టీసీ అధికారులు, ప్రజాప్రతినిధులు ముత్తుకూరు బస్టాండ్కు వసతి సౌకర్యం కల్పించాలని కోరుతున్నారు.
ఇదిగో మన కష్టాలు కూడా లేదు కదా, చెప్పు పెద్దాన్ని.
నిలబడేదానికి నీడ కూడా లేదు సార్ ఆడ.
వానకి ఎండకి ఉమ్,
వానకి ఎండకి నిలబడేదానికి కూడా నీడ లేదు.
సామాన్లు కూడా భద్రత లేదు అని చెప్పు.
అదే.
మన బస్సు రాలేదు.
ఎక్కువ ఎక్కువ.
అదే ఆర్టీసీ అక్కడ
ఇప్పుడు విఆర్సీ దగ్గర పాయింట్ పెట్టిన దానివల్ల ప్రయాణికులు సఫర్ అవుతున్నారు బాగా. అక్కడ మామూలుగా షెల్టర్ లేదు, వర్షానికి కానీ ఎండకు కానీ ఎండతా వాన తడుస్తా సామాన్లు తడిసిపోతా, కనీసం పాసు పోవాలన్నా ఈ లేడీస్కి కొంచెం ఇబ్బంది అవుతుంది. దానివల్ల వాళ్ళు ఆలోచించి అక్కడ ఏదైనా షెల్టర్ ఏర్పాటు చేసి ఆ ప్రయాణికులకి ఏదన్నా రక్షణగా ఏదైనా సామాన్లు అవి దాచిపెట్టుకునే దానికి, వర్షం వచ్చినా అక్కడ పెట్టుకునే దానికి ఆ ఏర్పాటు చేస్తే బాగుంటుంది ఈ కార్పొరేషన్ వాళ్ళు, ఆర్టీసీ వాళ్ళు.
సార్ చెప్పినట్టే ఇది చేస్తే బాగుంటుంది. ఈ ప్లేస్లో అయితే ఇంకా బాగుంటుంది.
ఎక్కడ ఎక్కడని చెప్తున్నారు మీరు?
ఇక్కడ ఈ ఎందుకు అలా నెల్లూరు రోడ్డు అని
ఇది జవహర్లాల్ నెహ్రూ రోడ్డు. దీని పక్కన ఏదైనా ప్లేస్ చూసి వాళ్ళు ఏదైనా నీకు ఏర్పాటు చేస్తే ఒక బస్ స్టాండ్ లాగా ఉండేదానికి చిన్నదైనా పర్వాలే.
బాగుంటుంది.
అక్కడ పెడితే ఆడ ఏది రక్షణ లేదు. ఆడ ఉండాలన్నా సామాన్లు పెట్టుకోవాలన్నా అంగళ్ళలో దూరంగా వెళ్ళిపోమంటా ఉన్నారు.
అంటే మీరు చెప్పేది నెల్లూరు నుంచి ముత్తుకూరు బస్టాండ్ వరకు.
ముత్తండు మామూలుగా ఏంటంటే ఇక్కడ విఆర్సీలో పాయింట్ పెడుతున్నారు. పాయింట్ పెట్టిన దానివల్ల ప్రయాణికులకు ఇబ్బందిగా అవుతుంది. ఆడ సామాన్లు పెట్టుకునే దానికి అంగళ్ళ ముందు పెడితే వాళ్ళు ఏం చేస్తున్నారు, తీ తీ అంటున్నారు. ఎక్కడ పెట్టుకోవాలా, వర్షం వచ్చింది సామాన్లు ఏడ పెట్టుకోవాలా, అది ఆలోచించాలి వాళ్ళు అధికారులు.
తడుసు
ఎండ వాన తడుస్తా మనం ఆడవాళ్ళకైతే మరీ లేడీస్కి అయితే ఇబ్బందిగా ఉంది.
చాలా ఇబ్బంది.
కనీసం పాసు మనం మగవాళ్ళు అయితే ఎట్టనే చేస్తారు, ఆడవాళ్ళు పాసు పోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఆలోచించి వాళ్ళు బస్ స్టాండ్ మార్చేసి ఆ ప్రయాణికులకు వసతి కలిగించి ప్రయాణ.